సినిమా పరిశ్రమ నుండి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక రేంజ్లో విమర్శలు అనే కంటే కూడా ఒక రేంజ్లో ద్వేషాన్ని ప్రదర్శించినటువంటి వ్యక్తుల గురించి మాట్లాడుకుంటే ముందు వరుసలో డెఫినెట్లీ అశ్విని దత్ గారు ఉంటారేమో, నో డౌట్ ఇన్ that. అయితే ఇంట్రెస్టింగ్గా తాజాగా కల్కి మూవీ రిలేటెడ్ జరిగినటువంటి ఒక మీడియా ఈవెంట్లో అశ్విని దత్ గారు చాలా డిఫరెంట్గా మాట్లాడారు. ఏమని? జగన్మోహన్ రెడ్డి గారు నాతో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు, ఎప్పుడూ కూడా ఆయన వల్ల నాకు ఏం అన్యాయం జరగలేదు, చాలా ఫ్రెండ్లీగా ఉంటారు, ఏం అన్యాయం జరగలేదు, నా చిన్న కూతురు పెళ్ళికి కూడా వచ్చారు, నా చిన్న కూతురు పెళ్ళికి కూడా వచ్చారు జగన్ గారు, సో చాలా ఫ్రెండ్లీగా ఉండే మనిషి అని చెప్పి అశ్విని దత్ గారు కామెంట్ చేశారు, వ్యాఖ్యలు చేశారు. అయితే మరి అక్కడ బేసిక్గా ఏమంటే ఈ మధ్య జర్నలిస్ట్ అనేవాళ్ళు జర్నలిస్ట్గా ఏం లేరు కదా, పార్టీ ప్రతినిధులనే అంట నేను, వాళ్ళని ఏమి జర్నలిస్ట్ అనక్కర్లే. సరే మీరు పార్టీ ప్రతినిధుల జర్నలిస్ట్లా కన్ఫ్యూజ్ అవుతారని చెప్పి జర్నలిస్టు మిత్రులు అంటూ ఉంటారు, వాళ్ళు పార్టీ ప్రతినిధులనే. ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్తాను, చంద్రబాబు నాయుడు గారు విద్యుత్కి సంబంధించి శ్వేతపత్రం విడుదల చేసిన దాంట్లో ఫ్రంట్ లైన్లో కూర్చొని ఉన్నాడు ఒకడు, అంటే ఆడ జర్నలిస్టు కూర్చొని వాడు చంద్రబాబు గారిని అడిగిన ప్రశ్న ఏంటి తెలుసా? పులివెందుల ఎమ్మెల్యే నెల్లూరు జైలుకి వెళ్ళి మిమ్మల్ని బెదిరిస్తున్నాడు, హెచ్చరిస్తున్నానని, దానిపైన మీరేమంటారు? పులివెందుల ఎమ్మెల్యే ఆడే వాళ్ళ ద్వేషం తెలియట్లే. జగన్ పులివెందుల ఎమ్మెల్యేనా, మాజీ ముఖ్యమంత్రి, వైసీపీ అధినేత. ప్రశ్న వాడికి ద్వేషం లేకుంటే మాజీ సీఎం అంటున్నారు, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అంటున్నారు. ఇది కదా. ఇప్పుడు అంతకు మొన్నటి వరకు పవన్ కళ్యాణ్ గారిని మీడియా ఎవరైనా రెండు చోట్ల ఓడిపోయిన పవన్ కళ్యాణ్ అని అనేవాళ్ళ, లేకుంటే జనసేన అధ్యక్షుడు అంటారా? ఎక్కడన్నా వైసీపీ రాజకీయ విమర్శలు చేసినప్పుడు రెండు చోట్ల ఓడిపోయి నువ్వేందయ్యా చెప్తావని అంటే అంటారేమో. కానీ జర్నలిస్టులు ఏమంటారు? జనసేన అధ్యక్షుడు, ఈడు పులివెందుల ఎమ్మెల్యే అంటున్నాడు. అంటే ద్వేషం చూడండి, వీళ్ళ జర్నలిస్ట్ అనక్కర్లేదు కదా. సో ఆ కల్కి ఈవెంట్లో కూడా అశ్విని దత్ గారి నుంచి వీళ్ళకి కావాల్సినటువంటి మసాలా రాలేదు కదా, అందుకని వాళ్ళ అల్లుడు సినిమా డైరెక్టర్ నాగశ్విన్, అశ్విని దత్ గారు అల్లుడే కదా, వాళ్ళ అల్లుడే కదా, ఆయన్ని అడిగారు. ఆ ప్రశ్న అడగడంలోనే ఏమంటారు, ఒక తకరారు పెట్టే విధంగా ప్రశ్న ఏమడిగారు? కల్కి సినిమా జగన్మోహన్ రెడ్డి సీఎం ఉండి ఉండింటే మీకు ఇంత టికెట్ల రేట్లు పెరిగేవి, ఇంత వసూళ్ళు వచ్చేటివి కాదు కదా, ఇప్పుడు మీరు ఎలా ఉన్నారు, ఏం ఫీల్ అవుతున్నారు, ఎలా ఉంది మీకు అని అడిగాడు. దానికి ఆ నాగ్ అశ్విన్ ఏమన్నాడు, అందుకే కదా మేము హ్యాపీగా ఉన్నాం, మరి జగన్ ఓడిపోయినందుక టికెట్లు పెంచుకున్నాం కాబట్టి బాగా డబ్బులు వచ్చినాయని చెప్పి హ్యాపీగా ఉన్నారు, అది లేదు. కానీ మొత్తం మీద జగన్ ఓడిపోయారు, మా టికెట్ల రేట్లు పెరిగినాయి, కల్కి బాగా డబ్బులు వచ్చాయి, మేము చాలా హ్యాపీగా ఉన్నామని చెప్పి ఆయన చెప్పారు. అంటే జగన్ ఓడిపోయినందుకు కల్కి దర్శకుడు హ్యాపీ అని చెప్పి హెడ్డింగ్స్ వచ్చేసాయి అనుకోండి. బట్ ఆ జర్నలిస్ట్ అనేవాడు అనేవాళ్ళు అడిగిన ప్రశ్న అలాగే ఉంది, ఈయన చెప్పిన సమాధానం కూడా. సో మొత్తం మీద ఈ మీడియా ముసుగులో ఉన్న ఈ పార్టీల అధికార ప్రతినిధులకు జగన్ ఎట్లా తిట్టించాలి, జగన్ మీద ఎట్లా బురద చల్లించాలి, మొత్తం ఇదే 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 ధ్యాస తప్ప అసలు మామూలు కళాకారులు కదా నిజంగా, ఏమో అంట కామాట కానీ.